Hello friends, welcome back. ఇవాళ వీడియోలో పసుపు కొమ్ములతో ఇంట్లోనే పసుపు ఎలా రెడీ చేసుకోవాలో చూసేయండి. దీనికోసం నేను పసుపు కొమ్ములు మార్కెట్ నుంచి తెచ్చాక వాటిని వాష్ చేస్తున్నానండి. 2 టైమ్స్ మామూలు వాటర్తో కడిగేసాను, తర్వాత మంచి వాటర్తో వాష్ చేశాను. ఇవి పచ్చి పసుపు కొమ్ములు చూడండి, తుంచంగానే లోపల ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇక వీటిని గాలి తగిలే విధంగా ఆరబెడుతున్నానండి. నేనైతే వీటిని పేపర్ మీద వేస్తున్నాను. తేమంతా కూడా ఇది పీల్చేస్తుంది కదా, అందుకనేసి ఇలా పేపర్ మీదైనా కానీ లేదా క్లాత్ మీదైనా కానీ కొద్దిసేపు అలా ఫస్ట్ నీళ్ళలో ఆరబెట్టానండి. ఇక వీటిని కట్ చేస్తున్నాను. ఇలా చాకు తీసుకొని నార్మల్గా కట్ చేస్తున్నానండి. ఒక చేత్తోనే వీడియో తీస్తున్నాను, అందుకని కొంచెం కష్టంగా ఉంది. ఇలా ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఒకే చేత్తో వీడియో తీస్తూ కట్ చేయడం కష్టంగా ఉంది, అందుకని ఇలా చూపిస్తాను చూడండి. ఈ పసుపు కొమ్ములు మనం మామూలుగా క్యారెట్ తరుగుతాం కదా, అలా ఇలా పీసెస్గా స్లైసెస్గా ఇలా కట్ చేయొచ్చు, లేదంటే వీటిని గ్రేట్ చేయొచ్చు, తురిమేయచ్చు కూడా. చాలా బ్రిటిల్గా ఉంటాయండి చూడండి, జస్ట్ అలా అంటే విరిగిపోతాయి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా ఎండిపోతాయి. ఇలా రెడీ చేసుకోవాలి. అన్నీ కట్ చేసిన తర్వాత యాడ్ చేస్తాను. ఇది మనము పచ్చి పసుపు తయారు చేసుకుంటున్నామండి. పచ్చి పసుపు అంటే మన ఫేస్కి కానీ, లేదంటే దేవుడి కుంకుమ చేయడానికి కానీ, లేదా దేవుడికి పసుపుగా కానీ వాడుకోవచ్చండి. ఇదే ఉడకబెట్టి చేస్తే ఆ పసుపుని వంటల్లో వాడుకుంటాము, అది వంటలకి బాగుంటుంది. ఈ పచ్చి పసుపు వంటల్లో వాడలేము. విధంగా అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసేయండి, లేదంటే తురుముకోవచ్చు. ఇక వీటిని ఎండలో పెట్టాలి బాగా. ఇవి ఎండేదాకా, కంప్లీట్గా డ్రై అయ్యేదాకా పల్చగా పెట్టి 3 డేస్ కానీ 4 డేస్ కానీ పడుతుంది. అంత కంప్లీట్ డ్రై అయిన తర్వాత నేను మీకు యాడ్ చేస్తాను. 5 మినిట్స్కి నా చేతులకే అంటుకున్నాను చూడండి పసుపు, ఇలా స్టైన్స్ అవుతాయి. అంటే ఇంత మంచి పసుపు అన్నమాట ఇది. ఇది ఉడకపెట్టేస్తే ఈ విధంగా ఉండదు దీనికి పవరు.
ఇవి ఒక 4 డేస్ ఎండిన తర్వాత అండి, చూడండి గలగలా అంటున్నాయి. ఎండ సరిపోనప్పుడు ఒక 5-6 డేస్ అయినా పెట్టండి, మొత్తం ఎండిపోవాలి. ఇలా అనంగానే మనకి ఈజీగా బ్రేక్ అయిపోవాలండి ఇలా. ఇక దీన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్ తీసేసుకొని ఇవి వేసి డైరెక్ట్గా మిక్సీ పట్టేయడమే అండి. ఈజీగానే అయిపోతుందండి ఇది. తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీ పడుతున్నా, ఎక్కువైతే బయట ఆడిచ్చేసుకోవాలి. ఇక మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉందండి పసుపు. ఎంత బ్రైట్గా ఉంది చూడండి కలరు. ఇది ప్యూర్ పసుపు అండి. మనం దీన్ని ఫేస్కి యూస్ చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుంటుంది. Gopuram పసుపు పొడి మనకు ఇంట్లోనే ఈజీగా వితౌట్ ఎనీ chemicals ready అయిపోయిందండి. ఇక ఈ పసుపుని మనం కుంకుమ కూడా తయారు చేసుకోవచ్చు. అది మన నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానండి. Until then take care, bye.